క్రికెట్ ప్రపంచంలో ప్రస్తుతం ఒకటే చర్చ. రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్లో టీమిండియా ప్లేయర్స్ అయిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఆడతారా లేదా అని.
Taste Daily. Taste the Daily.
ఇప్పటికే కోచ్ గౌతమ్ గంభీర్, సెలెక్టర్ అజిత్ అగార్కర్ ఈ విషయంపై చాలా డిఫరెంట్గా రియాక్ట్ అవుతుంటారు. ఇదే విషయానికి సంబంధించి టీమిండియా మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని చేసిన వ్యాఖ్యలు కొత్త చర్చకు దారితీశాయి. ప్రపంచకప్లో వాళ్ళు ఎందుకు ఆడకూడదని ధోని ప్రశ్నిస్తున్నారు. నాకు వయసు ఎప్పుడూ ఒక సమస్యగా అనిపించలేదు. కేవలం ఫిట్నెస్, ఫామ్ మాత్రమే చాలా ఇంపార్టెంట్ అని అన్నాడు ధోని. ఇరవై రెండేళ్ల కుర్రాడు అన్ఫిట్గా ఉన్న టీంకు భారమేనని, అదే సమయంలో ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది ఏళ్ల ఆటగాడు అద్భుతమైన ఫామ్లో ఉంటే వారిని తప్పించాల్సిన అవసరం లేదని ధోని అభిప్రాయపడ్డారు. అంతర్జాతీయ క్రికెట్లో అనుభవం అనేది రాత్రికి రాత్రే రాదని ధోని గుర్తు చేశారు. పదహారు నుంచి పదిహేడేళ్ల పాటు దేశం కోసం ఆడిన ప్లేయర్స్ అనుభవం టీంకు ఎంతో అవసరం. కేవలం ఇరవై నుండి ఇరవై ఐదు మ్యాచ్లు ఆడిన యువకుడికి ఆ పరిణితి రాదు అని సీనియర్ ప్లేయర్ల ప్రాముఖ్యతను ధోని వివరించాడు.
Taste Daily. Taste the Daily.
తాను కూడా ముప్పై తొమ్మిదేళ్ల వరకు అంతర్జాతీయ క్రికెట్ ఆడిన విషయాన్ని ప్రస్తావిస్తూ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తమ ప్రదర్శనను కొనసాగిస్తే టీంలో ఉండడంలో తప్పే లేదని ధోని అంటున్నారు.